హాయ్ అందరికి గుడ్ మార్నింగ్. అందరికీ గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్.
ఈరోజు ఒక స్పెషల్ ఉంది. ఈరోజు కార్గిల్ విజయ దినోత్సవం అంటే ఏం తెలుసా నీకు?
తెలీదు.
మిత్రులందరికీ ఈరోజు ఒక విశేషమైన రోజు. 1999లో kargilwar జరిగింది. అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని ఇట్లాంటి వాళ్ళకి తెలియదు కాబట్టి మనం వాళ్ళకు చెప్పాలన్నమాట. ఎందుకంటే అది మన ధర్మం. కార్గిల్ యుద్ధం పాకిస్తాన్ వాళ్ళు మన భూభాగాన్ని ఆక్రమించుకున్నారు. ఆ భూభాగం కోసం మన వీర జవాన్లు, సైనికులు యుద్ధం చేసి వాళ్ళ మీద విజయం సాధించారు. ఆ రోజు 1999లో కరెక్ట్గా ఇది 25వ కార్గిల్ విజయ దినోత్సవం అనమాట ఈరోజు. ఎందుకంటే అప్పుడు పాకిస్తాన్ వాళ్ళంతా మన పైకి వచ్చి మన భూభాగాన్ని అంతా ఆక్రమించుకొని మన మీద యుద్ధం చేసేదానికి వచ్చినప్పుడు మన వాళ్ళు తిప్పి కొట్టారనమాట ఆ యుద్ధాన్ని. అంటే వాళ్ళ మీద ఎదురించి వాళ్ళ మీద యుద్ధం గెలిచి మళ్ళా ఆ భూభాగాన్ని మనం తీసుకున్నారనమాట. ఆ రోజు విజయం సాధించింది అది కరెక్ట్గా ఇదే రోజు అనమాట. 25 సంవత్సరాలు అవుతుంది. అంటే నాకు 10 ఏళ్ళప్పుడు, నువ్వు పుట్టడం కాదు, నాకు 10 ఏళ్ళు, నేను చిన్నప్పుడు, నాకు 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఆ యుద్ధం జరిగింది. నాకు కూడా అంత తెలీదు. కాకపోతే ప్రతి సంవత్సరం మనము గుర్తు చేసుకుంటాం అనమాట. ఆ యుద్ధాన్ని గుర్తు చేసుకోవాలన్నమాట. కాబట్టి అందరికీ అమర సైనికులకి సెల్యూట్ చేయాల. సెల్యూట్, jai javan చేయరా, సెల్యూట్ చేయరా, నవ్వుతానేందిరా. jai javan. జవాన్ అంటే ఒక మిలిటరీ సైనికులకు మన కోసం వాళ్ళు ఎక్కడో కష్టపడుతుంటారు. మన కోసం, మనం బాగుండాలని మన కోసం కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళకి మనము సపోర్ట్ చేయాలి. ఓకేనా? అర్థమైందా? ఈరోజు ఏం దినోత్సవం? ఏం రోజు ఈరోజు? కార్గిల్ యుద్ధం
కార్గిల్ యుద్ధం విజయ దినోత్సవం.
విజయ దినోత్సవం. మనం ఇప్పుడు అది జనవరి 1 అంట, అది అంటే ఇదంటే చేసుకుంటా ఉంటాం చూడు, అట్లాంటిది. అవి గుర్తుంటాయి, ఇవి మాత్రం గుర్తుండవు కదా. Okay, thank you. అదే ఫ్రెండ్స్, సో ఈరోజు కార్గిల్ యుద్ధ విజయ మహోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన రోజు ఇది కాబట్టి jai javan, జై కిసాన్, జై హింద్.